ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా ఆంధ్ర స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ కడిగి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని తీసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఉప్పు అంతా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, మూత పెట్టుకుంటే మగ్గిపోయిద్ది, త్వరగా ఫ్రై అయిపోయిద్ది. ఇదిగో ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఫస్ట్ మనము ఆనియన్ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు, కారము, కొంచెం వెల్లుగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదండి, ఈ విధంగా వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. అదే ప్యాన్లో కొంచెం అంతా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి చీలికలు, అలాగే వెల్లుల్లి, తాలింపు గింజలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని కొంచెం దోరగా ఫ్రై అయిందాక బాగా ఇది ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కారాన్ని మనము మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయిందాక, ఆయిల్ అంతా పైకి వచ్చిందాక ఫ్రై చేసుకుంటే మనకి చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఒక 1 వీక్ అయినా కూడా మనకి స్టోర్ ఉంటుందండి. లేదు పచ్చి వాసన పచ్చిగా ఉందంటే త్వరగా ఇది పాడైపోయిద్ది, స్మెల్ వచ్చేస్తుంది ఆనియన్ కదండి. ఇదిగోండి, బాగా వేగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కని ఇలా యాడ్ చేసుకొని కొంచెం అంత బెల్లం తురుమునేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర వేసుకోవాలండి. బాగా మగ్గించుకొని, అది మనకి బెల్లం యాడ్ చేసాం కాబట్టి చేదు అనేది అస్సలు ఉండదండి, చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటాడు. కాకరకాయ అనేది వీక్లీ మనం 2 టైమ్స్ తినడం వల్ల మన డైట్కి కూడా చాలా మంచిది, హెల్తీగా ఉంటారు. బీపీ, షుగరు ఇలా ఉన్న వాళ్ళు కానీ అందరు ఎవరైనా సరే కాకరకాయ అనేది తీసుకోవడం వల్ల చాలా మంచిదండి మన హెల్త్కి. చూడండి, ఫైనల్గా ఇలా రెడీ అయింది. రైస్లోకి కానీ ఫ్రై ఐటమ్స్ కానీ చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel Krishna's world అండి.